Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం. సైనికుడెవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకుని వానిని సంతోష పెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు. సైనికుడు దేశమును కాపాడే బాధ్యతను వహిస్తూ దేశము కొరకు ఎంత శ్రమనైనను కష్టమునైనను ఓర్చుకుంటూ ప్రతికూల పరిస్థితులలో మంచునకు నాని వర్షమునకు తడిచి ఎండకు ఎండుతూ కొండలలోను లోయలలోను ప్రతికూల పరిస్థితులలో తన భార్యను బిడ్డలను కుటుంబాన్ని విడిచి ఒక చేతిలో ఆయుధాలను ధరించి మరొక చేతితో తన ప్రాణాన్ని గుప్పెటలో పెట్టుకుని శత్రువుని అంతమొందించటము కొరకు, దేశ రక్షణ కొరకు గురుతరమైనటువంటి బాధ్యత కలిగి దేశ క్షేమము కొరకు కంటికి రెప్పవలే తన దేశాన్ని కాపాడుతాడు. సైనికుడు ఎవడు ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనడు. తన గురి శత్రువు, శత్రువుని అంతమొందించి తన దేశాన్ని కాపాడుకుంటూ దేశము కొరకు తన దేహమును ప్రాణమును అంకితము చేసి శత్రువు వైపుకు దూసుకుపోతూ శత్రువుని అంతమొందించటమే ధ్యేయంగా ప్రతి సైనికుడు పనిచేస్తాడు. ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు తన ప్రియకుమారుడైనటువంటి తిమోతికి తెలియచేస్తూ, తిమోతి, నీవు క్రీస్తు సైనికుని వలె నీవు జీవించాలి, ఒక మంచి సైనికుడు వలె క్రీస్తు కొరకు నువ్వు బ్రతకాలి అని పౌలు గారు తిమోతికి తెలియచేస్తున్నట్లు ఈ ఉదయకాల ధ్యానాంశము వినుచున్న సహోదరి సహోదరుడా, మనందరము కూడా క్రీస్తు కొరకు మంచి సైనికుని వలె మనము పోరాడవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుదాం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. అపోస్తుడైన పౌలు, నేను బ్రతుకుట క్రీస్తు కొరకే బ్రతుకుతున్నాను, చావైనా నాకు లాభమే అని తెలియజేస్తున్నట్లుగా యేసు క్రీస్తు ప్రభుల వారు సర్వ మానవాళి విమోచనార్థమై ఆయన సిలువలో తన ప్రాణమును పెట్టి మనందరి రక్షణ కొరకు ఆయన వెలగా తన రక్తాన్ని చిందించి మనలను రక్షించిన క్రీస్తు కొరకు మనందరము కూడా మంచి సైనికుని వలె ఆయన కొరకే మనము బ్రతకాలి, ఆయన కొరకే మనము జీవించాలి. బ్రతికినా క్రీస్తు కొరకే, చనిపోయినా క్రీస్తు కొరకే. కనుక నీవు కూడా అలాగు జీవించాలి తిమోతి అని పౌలు గారు తెలియజేస్తున్నారు. మరి సహోదరి సహోదరుడా, మనందరము కూడా దేవుని కొరకు సైనికుల వలె మనము ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనందరము ప్రయాసపడవలసిన వారమై ఉన్నాం. ఈ దినాన్న పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుడైన పౌలు ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సైనికుడైన వాడు అలక్ష్యముగా గాని నిర్లక్ష్యముగా గాని తన బాధ్యతను విస్మరించి ఎప్పుడూ కూడా జీవించడు. ఒకవేళ అలాగూ జీవిస్తే శత్రువు చేతిలో అంతమొందించబడతాడు. ప్రతి విషయంలో కూడా ఎంతో మెలకువ కలిగి తన బాధ్యతను నిర్వర్తిస్తూ ఉంటాడు. మరి దేవుని పిల్లలమైన మనము కూడా ప్రభువుకు మంచి సైనికుల వలె ఈ కడవరి దినాలలో క్రీస్తు కొరకు జీవించాలని పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 35వ వచనాన్ని చదువుదాం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమైనను బాధైనను హింసైనను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనలను ఎడబాపునా? సైనికుడు చాలా కష్టాలను, శ్రమలు, ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ వాటన్నిటిలో కూడా అతడు దేశ భద్రత కొరకు, దేశ క్షేమము కొరకే తన జీవితాన్ని అంకితము చేసి అంకిత భావముతో దేశము కొరకు పనిచేస్తాడు. దేవుని పిల్లలమైన మనము కూడా క్రీస్తు ప్రేమ నుండి ఏది మనలను ఎడబాపదని, శ్రమైనను ఖడ్గమైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఎలాంటి పరిస్థితులు మన జీవితంలో ఎదురైనా ఆ పరిస్థితుల్లో మనము వెనుదిరగకున్నట్లు ఆయన కొరకు మనము సైనికుల వలె జీవించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క లేఖనము తెలియజేస్తుంది, పరలోకము వెళ్ళే మార్గము ఇరుకైనది. కనుక ఇరుకు అనగా కష్టము, బాధ, శ్రమ, ఇబ్బంది, అవమానం, అనేకమైన ఉపద్రవాలు ఈ యొక్క విశ్వాస యాత్రలో ఎదురైనా కూడా వాటన్నిటిలో మనము ఒక మంచి సైనికుని వలె క్రీస్తు శ్రేష్ఠ నామము కొరకై జీవించవలసిన వారమై ఉన్నాం. నేను క్రీస్తు కొరకు మంచి సైనికుని వలె నేను జీవిస్తున్నాను, మీరు కూడా జీవించండి అని తెలియజేసినట్లు ఈ దినమే మనందరము కూడా దేవుని కొరకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎలాంటి పరిస్థితులే మన జీవితంలో ఎదురైనా ఈ మార్గము గుండానే, ఈ ఇరుకు మార్గము గుండా మనము ముందుకు వెళ్ళగలిగితే విశాలమైన పరలోకములోనికి మనము చేర్చబడతాం. అలాగ నిత్య రాజ్యానికి చేర్చబడినట్లు క్రీస్తు సైనికుల వలె మనము జీవిందాము. అలాగూ జీవించటానికి దేవుడు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి. శ్రమైనను, కష్టమైనను, ఉపద్రవాలైనను, ప్రతికూల పరిస్థితులే వచ్చిన వాటన్నిటిలో ఒక సైనికుని వలె మేము ఎదిరించి జయించి మీ కొరకు మంచి సైనికుల వలె మేము జీవించినట్లు, ఈ లోక జీవన వ్యాపారములో మేము చిక్కుకొనుకున్నట్లు, అపవాదికి మేము బానిసలు కాకున్నట్లు, అపవాదిని ఎదిరించి జయించగలిగినట్లు దైవకమైన మీ సహాయాన్ని దయచేయండి. నైనా ఇంకెవరైతే ఈ జీవన వ్యాపారములో చిక్కుకుని మీకు దూరమయ్యారో వారందరినీ ఉదయకాలం మీరు దర్శించండి, రక్షించండి. రక్షణ ఆనందము మరలా కలగచేసి మీ నిత్యత్వానికి వారసులుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, ప్రార్థన అవసరత కొన్న బిడ్డలందరిలో మేలు చేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.